ముప్పై ఆరవ అధ్యాయము ఏడవ వచనం. ఆదికాండం ముప్పై ఆరవ అధ్యాయం ఏడవ వచనం.
వారు విస్తారమైన సంపద గలవారు.
వారు విస్తారమైన సంపద గలవారు గనుక
వారు కలిసి నివసింపలేక.
వారు కలిసి నివసింపలేకపోయిరి. మీరందరూ కూడా చెప్పండి, వారు విస్తారమైన సంపద కలిగి ఉన్నవారు గనక కలిసి నివసింపలేకపోయిరి. వాళ్ళు ఎంతగా ఆశీర్వదించబడ్డారంటే కింద మాటలో ఉంది, వారి పశువులు విశేషమై ఉన్నందున వారు పరదేశులై ఉండిన భూమి వారిని భరించలేకపోయింది. నా వైపు చూడండి, భూమి వారి సంపదన, ఆ కాలంలో సంపద ఆస్తి అంటే ఏమిటి? పశువులు మందలే కదా. వారు అని అనగా అక్కడ ఎవరంటే ఇద్దరు వ్యక్తులు, ఒకటి ఏశావు, రెండో వ్యక్తి యాకోబు గారు. వాళ్ళ సంపద ఎంత ఉంది అని అంటే, వాళ్ళ పశువులు మందలు ఎలా ఉన్నాయంటే ఏదో ఒక ఇరవై గొర్రెలు, ఏదో ఒక పది మేకలు కాదండి వాళ్ళ ఆస్తి. వాళ్ళు ఉన్న ఆ ప్రదేశము ఆ భూమే భరాయించలేకపోయిందంట, అంతగా ఆశీర్వదించబడ్డారు. భూమి మొయ్యలేనంత, భూమి భరాయించలేనంత ఆస్తికర్తలుగా చేయబడ్డారు. చూడండి, యాకోబు గారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆయన ఆస్తి ఏమిటది? ఒక చేతి కర్ర. ఇంటికాడ నుంచి వెళ్ళేటప్పుడు ఒక చేతి కర్రతోటి వెళ్ళిన వ్యక్తి భూమే భరాయించలేనంత ఆస్తిమంతుడిగా మారిపోయాడు అని అంటే ఒక్కసారి ఆలోచించండి. మందిరానికి వచ్చే వారిలో, అమ్మా నీకు ఆశీర్వాదం కావాలా, అయ్యా నీకు దేవుడు ఆశీర్వాదం కావాలంటే వద్దనే వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఆశీర్వాదం నాకు వద్దులే అయ్యా సరిపోయిందనే వాళ్ళు ఎవరైనా? ఎవరు అస్సలు మందిరంలో ఉండేవాళ్లే కాదు, బయట వ్యక్తులు కూడాను అయ్యా నీకు ఆశీర్వాదం కావాలా అని అంటే వద్దనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరండి, ఎవరు ఉండరు.
గమనించండి, ఆశీర్వాదం అనేది అందరికీ కావాలి, ఆశీర్వదించబడాలి, గొప్పవారంగా బ్రతకాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా, ప్రభువుని నమ్ముకున్న తర్వాత నువ్వు ఎంతగా ఆశీర్వదించబడ్డావు? ఏమ్మా, ఆశీర్వదించబడ్డావు అనేవాళ్ళు మీ చేయి ఎత్తండి, కుడి చేయి ఎత్తండి పైకి. యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఓయబ్బో చా అందరూ ఆశీర్వదించబడిన వాళ్ళే. అయితే సందర్భాన్ని బట్టి చెబుతున్నా, వింటున్నారా? దైవజనులు యేసన్న గారి దగ్గరికి ఒక వ్యక్తి ప్రార్థనకు వస్తూ ఉండేవాడు. తెల్ల బట్టలు వేసుకొని తెల్ల బట్టలు వేసుకొని వచ్చి ముందు వరుసలో కూర్చునేవాడంట. ప్రార్థన అయిపోయిన తర్వాత అనేవాడంట దైవజనుల దగ్గరికి వెళ్ళి ఏమని, అయ్యగారు మా ఇంటికి ఒకసారి వచ్చి ప్రార్థన చేయండి అని అంటూ ఉండేవాడట. సరే వస్తాలే బాబు వీలు చూసుకొని అని చెప్తూ ఉండేవాళ్ళు సేవకులు. మళ్ళా రెండో వారం వచ్చి, దేవుడు నన్ను బహుగా దీవించాడయ్యా, ఆ దేవుడు నన్ను బహుగా ఆశీర్వదించాడు, మా ఇంటికి వచ్చి ఒకసారి ప్రార్థన చేసి వెళ్ళండి అని అంటే, సరే ఈయన వీలు చూసుకొని వస్తాలే బాబు అని అంటూ ఉన్నాడు. అట్లా కొంతకాలం గడిచిపోయింది. వారం వారం చెబుతూ ఉండేవాడట ఆ వ్యక్తి దైవజనులకి, దేవుడు నన్ను బహుగా దీవించాడు అని. సరే ఒకనొక సమయంలో పదే పదే రమ్మంటున్నాడు, వచ్చి ప్రార్థన చేసి వెళ్ళమంటున్నాడు కదా, వెళ్ళి ప్రార్థన చేసి వద్దామని ఆ ఊరు వెళ్ళాడంట. ఆ ఊరు వెళ్ళి, బాబు ఫలానా ఆయన ఇల్లు ఎక్కడా అని అడిగితే, అది కదండి అది కనపడే ఆ గుడిసే అని చెప్పారంట. ఏమిటది? సరే అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి పాపం మనోడు ఎదురుగానే ఉన్నాడు ఆ గుడిసె ముందు. దైవజనులు చూసి అయ్యయ్యా వందనాలు వందనాలు అనుకుంటూ రండి రండి మా ఇంట్లోకి రండి అని ఇంట్లోకి తీసుకెళ్ళాడంట. ఇంట్లోకి తీసుకెళ్ళి చూస్తే ఇంట్లో కనీసం కూర్చోటానికి ఒక చిన్న కుర్చీ కూడా లేని పేద స్థితి, దీన స్థితి. ఇట్లా చూస్తేనేమో ఆ ఇల్లు ఎప్పుడో కప్పిందంట. అది ఆ తాటాకులు మొత్తం కూడాను చెదలు పెట్టిపోయి ఉండే. ఇంట్లో వండుకోవడానికి సరైన పాత్ర లేదు. చాలా భయంకరమైన పరిస్థితి. పాపం దైవజనులు అనుకుంటున్నారట, ఈయన వచ్చిన ప్రతి వారం కూడా దేవుడు నన్ను బహుగా దీవించాడు, దేవుడు నన్ను గొప్పగా దీవించాడు, మా ఇంటికి రమ్మంటున్నాడు, మరి ఈ ఇల్లు చూడబోతేనేమో ఇంత భయంకరమైన దారిద్ర్యంలో ఉన్నాడు అని ఈ మనసులో ఆలోచించుకునే సమయంలో పాప ఆ వ్యక్తి అన్నాడట, అయ్యగారు కూర్చోండి ఇప్పుడే వస్తాను అని అని చెప్పేసానంటే సర్లే అన్నాడంట. ఇక వెళ్ళి తీసుకొని వస్తున్నాడంట. అమ్మా మందరిని తీసుకొని వచ్చి పిల్లలందరినీ తీసుకొని వచ్చి ఎదురుగా నిలబెట్టాడంట.
ఒకడింతోడు, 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 ఇంకొకడేమో సంకలో ఉన్నాడంట. ఎంతమంది పిల్లలు? ఐదుగురు ఆరుగురు పిల్లలంట. పెద్దోడికి పాతదో ఏదో ఒకటి సొక్కా నిక్కరుందంట. రెండో వాడికేమో నిక్కర ఒకటి ఉందంట. మూడో వాడికేమో నిక్కర లేదు, ఏమి లేదు, ఓపెన్ టాపు. మొత్తం ఆరుగురిని తీసుకొచ్చి అంటాడంట, దేవుడు చూడండి నన్ను ఎంతగా అభివృద్ధి పరిచాడో అంటే. ఆయన ఉద్దేశంలో ఏంటి? ఆరుగురు పిల్లలు కంటాం, చెప్పండి, ఆరుగురు పిల్లలు కంటాం అది ఆశీర్వాదం. నిజమే, గర్భఫలము యెహోవా ఇచ్చు కాదని ఎవరు అనరు. కానీ ఆరుగురు పిల్లల కంటాం ఆశీర్వాదం అయితే, క్షమించండి, లోకంలో పశువులు కూడాను గంపలు గంపలు పిల్లలు పెడతాయి, కాదంటారా బాబు? మేక సంవత్సరానికి రెండు సార్లు పిల్లలు పెడుతుంది. ఒకటే పెట్టొచ్చు, రెండే పెట్టొచ్చు, మూడే పెట్టొచ్చు కదా, నాలుగు కూడా పెట్టొచ్చట. ఒక మనిషి విస్తరించటం, ఒక మనిషి బైబిల్ మనం చదువుకున్న మాట యాకోబు ఏశావులు గురించిన మాటలో బైబిల్ చెబుతుంది, వారిని భూమే బరాయించలేకపోయిందట. హల్లెలూయా. చూడండి, యాకోబు గారిని తన మామ లాబాను మోసం చేయాలని చూశాడు. ఎందుకనంటే దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం మామ దగ్గర దాన్ని ఏమంటారు, ఒక కూలి పనోడులాగా, కూలోడులాగా ఉన్నాడు. తన తన మామ పశువులను దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు కాశాడండి యాకోబు గారు. అంత కష్టపడి పనిచేస్తే చివరికి మామ కష్టపడిన అల్లుడైన యాకోబు గారిని మోసం చేయాలనుకున్నాడు. కానీ దేవుడు యాకోబును మర్చిపోలే. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఆ మాట చూద్దాం ఒకసారి. అదే ఆదికాండంలో ఒక మాట నేను చదివాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి ఎవరైనా. దేవుడు ఒక మనిషిని ఎంతగా దీవిస్తాడనేది ఈ మాటలో మనకు అర్థమవుతుంది. ఏ రకంగా దీవిస్తాడు దేవుడు అనేది. అక్కడేమో భూమే బరాయించలేనంత ఆస్తికర్తలుగా చేశాడు. ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇక్కడ అంటాడు, నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడను నేనే.
ఇప్పుడు నీవు లేచి నీ దేశము నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశముకు తిరిగి వెళ్ళమని యాకోబుతో దేవుడు సెలవిచ్చాడు. అమ్మా, యాకోబు గారు ఇంటి నుంచి పారిపోతూ నడిచి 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 ఒక స్థలంలో ఏం చేశాడు? బాగా అలసిపోయి కదా. ఆ రాత్రి దేవుడు ఆయనతోటి మాట్లాడాడా లేదా? ఇది మొదలుకొని అన్నాడు. ఇది మొదలుకొని నిరంతరము తిరిగి మరలా నీవు తండ్రి ఇంటికి వెళ్ళేంత వరకు నేను నీకు తోడై ఉంటానని మాట ఇచ్చాడు దేవుడు. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచండి. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు ఆ మాట? ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది? మా ఈ మాట ఇచ్చిన తర్వాత వెళ్ళాడు. ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం మావింటో అంటే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల తర్వాత దేవుడు యాకోబుకు జ్ఞాపకం చేస్తున్నాడు. యాకోబు ఆ రాత్రికాల సమయంలో నిద్రపోయాడు. దేవుడు మాట్లాడాడు. ఉదయాన్నే లేచి ఏం చేశాడు? ఆ రాతిని నిలవబెట్టి దానిపైన నూనె పోసి అక్కడ ఆరాధన చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఆరాధన చేసిన స్థలం, ఆ స్థలానికి కూడా ఒక పేరు పెట్టాడు. ఆ ఆ పేరే బేతేలు. బేతేలు అనగా దేవుని ఇల్లు, దేవుడు నివసించు ప్రదేశము, లేక దేవుని నివాసము. మామ మోసం చేయాలని చూశాడు, కానీ దేవుడు మాత్రము మోసపోయేటట్లుగా చేయలేదు. ప్రియులారా, అమ్మా బాబు ఒకసారి ఆలోచించండి. ఇరవై సంవత్సరాల తర్వాత దేవుడు మా మామ నన్ను మోసం చేస్తాడేమో అని బాధపడుతున్న సమయం అది. ఎవరు? యాకోబు గారు. ఏంది మా మామని నా ఆస్తి నాకు ఇచ్చేయ్యా, ఇరవై ఒక్క సంవత్సరం కష్టపడ్డాను నీ దగ్గర, వెట్టి చాకరీ చేశాను, బానిసలాగా బ్రతికాను, రాత్రి పగళ్ళు తేడా లేకుండా నీ మందను కాపాడాను కదా నేను. నేను వచ్చినప్పుడు నీ మంద ఎంత చిన్నది, ఇప్పుడు ఎంతగా గొప్పగా మందలైపోయినాయి. నా భాగం నాకు ఇయ్యయ్యా, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం నాకు ఇవ్వు అని అడుగుతుంటే లాబాను మోసం చేయాలని ఆలోచన చేస్తున్నాడు. యాకోబుకి దేవుడు తప్ప దిక్కెవరు లేరండి. ఆ సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, యాకోబు, ఎక్కడ నీవు రాతిని నిలువబెట్టి నూనె పోసితివో ఆ బేతేలు దేవుడునైన వాడను నేనే మాట్లాడుతున్నా. లాబాను మోసం చేయాలని చూస్తున్నాడు, కానీ నీకు మాత్రం నేను అన్యాయం చేయనయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను నీకు అన్యాయం చేయనివ్వను. మనుషులు ఎంత ప్రయత్నం చేసినా సరే నువ్వు చేసేవే ఆరాధన, ఆ ఆరాధన ఇంకా నాకు జ్ఞాపకం ఉన్నదయ్యా. అమ్మా బాబు వింటున్నారా? మనం ఇప్పటికి ఎన్ని ఆరాధనలు చేసినాం?
మన ప్రా మన హృదయాన్ని ప్రాణార్పణంగా పోయబడి గుండెలు బాదుకుంటూ ఆపదొచ్చినప్పుడు అయ్యా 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 అని మొరపెట్టుకున్న మొర దేవుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. ప్రియులారా, నువ్వు నేను మర్చిపోయావేమో. కష్టం వచ్చినప్పుడు దేవుడికి చేసుకున్న మొక్కుబడులను మనం మర్చిపోతాం. దేవుడిచ్చిన వాగ్దానాలను మనం మర్చిపోతాం. దేవుడైతే మర్చిపోయేవాడు కానే. ఎంతో కష్టపడుతున్నారు, రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతున్నారు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుందా? ఆలోచన చేయండి. ఎందుకు రావటం లేదు? ఎందుకు రావటం లేదు? యాకోబు ప్రతి విషయంలో దేవునికి భయపడ్డాడు. యాకోబు ప్రతి విషయంలో ప్రభువుకి నమ్మకంగా ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు. మాట ఇచ్చాడు కదా, మాట ఇచ్చాడు లేదా? ఒంటరిగా నిద్రపోతున్న సమయంలో మాట్లాడి ఇది మొదలుకొని నేను నీకు తోడై ఉంటానన్నాడు. మాట ఇచ్చాడా దేవుడు? ఇరవై సంవత్సరాల తర్వాత ఒకవేళ యాకోబు మర్చిపోయి ఉంటాడేమో కానీ దేవుడు మర్చిపోలేదండి. జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు అన్యాయం నేను జరగనీనయ్యా, నీకు రోగం వస్తే చూస్తూ నేను ఊరుకుండను, నీ కుటుంబము శాపాల వైపు వెళుతుంటే చూస్తూ ఊరుకుండను నాయన నేను, నీ బిడ్డలు పాడైపోతుంటే చూస్తూ ఊరుకుండడు దేవుడు, నీ భర్త త్రాగుడికి బానిస అయిపోయి ఉన్నప్పుడు నా దేవుడు చూస్తూ ఊరుకుండేవాడు కాదు. నువ్వు రోగాలు పాలైపోతున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తూ ఊరుకుండేవాడు కాదు. నువ్వు చేసిన ఆరాధన జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు. నువ్వు చేసిన ప్రార్థన దేవుడు జ్ఞాపకం చేసుకొని నీ భర్తను మారుస్తాడు, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తునిస్తాడు, నీ రోగాన్ని ముట్టి స్వస్థపరుస్తాడు, నీ చేతుల కష్టార్జితాన్ని భూమే భరాయించలేనంత గొప్పగా దేవుడు నిన్ను దీవిస్తాడు. చప్పట్ల కొడుతూ మహింపరచు. హల్లెలూయా. ఒక సందర్భంలో యాకో ఈ యాకోబు అంటున్నాడు ఏమని, తన మామ లాబాన్ని, నేను వచ్చినప్పుడు నీ మంద ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత ఉంది మంద, ఎవరు నీ మందను విస్తరింపచేశాడు, నీ మందలో వచ్చి తోడేలు పడకుండా, ఒక చిరుతపులి పడకుండా, ఒక నక్క వచ్చి నీ పిల్లల్ని ఎత్తుకుపోకుండా కాపాడింది ఎవరు? అయ్యా మనందరికి బాగా తెలుసు, ఒక గొర్రెల మందలో తోడేలు వచ్చి పడితే ఏమవుతుంది, ఏం జరుగుతుంది నాయనా? మొన్న నేను ఒక వీడియో చూసా. ఒక ఇంట్లో గొర్రె పిల్లలన్నీ కట్టేసి ఉండి, గొర్రెలన్నీ కట్టేసి ఉండి, అయ్యా గొర్రెలన్నీ కట్టేసి ఉండి, ఒక చిరుతపులి ఆ ఇంటికి చిన్న కిటికీ ఉంటే ఆ కిటికీలో నుంచి దూరి వచ్చి ఆ గొర్రెల మొత్తాన్ని పీకల కొరకే చంపేసి వెళ్ళిపోయింది. తెల్లారి యజమాని వచ్చి చూసుకుంటే గొర్రెలన్నీ రక్తమడుగులో ఉండి పడి చనిపోయి ఉన్నాయి. కాపరి సరిగా లేకపోతే, కాచేవాడు సరైనవాడు కాకపోతే ఆ మంద ఏమైపోద్ది? విస్తరించడం మాట పక్కకు పెడితే ఉన్నాయి కూడాను.
అమ్మా, తల్లి కోడి ఏం చేసిందంటే పిల్లలు చేసింది. ఏం చేసింది? పిల్లలు చేసింది. ఇన్ని పిల్లలు చేసింది తల్లి కోడి. ఆ యజమాని కూడాను, అమ్మా బాగా చేసిందిలే ఈ తల్లి కోడి పిల్లలు, మంచి కోడి, మంచి కోడి ఇదే, మంచి జాతి గల్ల కోడి అని అనుకున్నాడు. ఈ కోడి కొన్ని రోజులు పిల్లలు బాగానే కాపాడింది. అంత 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 అయిని కోడి పిల్లలు. ఆ పిల్లల్ని విడిచిపెట్టి ఆ కోడి ఎక్కడికో వెళ్ళిపోయింది యాదమరిషి. రెండు గద్దలు వచ్చినాయి. రెండు గద్దలు వచ్చి అట్టంటే ఒక పిల్ల వెళ్ళిపోతుంది లోపలికి. ఒక్క పిల్ల లేకుండా అన్నిటిని మింగేసింది ఖాళీ. తల్లి కోడి వచ్చి చూసుకుంటుంది అక్కడ, తన పిల్లలు పట్టడంలే. కాచేవాడు సరైనోడు కాకపోతే, లాబానా యాకోబు నీ మందను తోలుకొని వెళ్ళి చెట్టు కింద నిద్రపోయినట్లయితే నీ మంద ఏమయ్యేది ఈ రోజున? ఇంత కష్టపడిన యాకోబును మోసం చేయాలని ఎలా చూసావు నువ్వు? ఎలా ఆలోచన చేసావు? మనిషి మనలను అన్యాయము చేయాలని చూచినా దేవుడు మనకైతే అన్యాయము చేసేవాడు కానే. ఈరోజు ఎంతమంది అయితే ఈ మాటలు వింటూ ఉన్నారో ప్రియ దేవుని బిడ్డ, ఒక పిల్లల విషయంలోనే కాదు చూడండి, ఆశీర్వదించబడటం అంటే ఒక పిల్లల విషయంలోన ప్రారంభంలో చెప్పుకున్నాం కదా, ఆరుగురు పిల్లల కంటే అది ఆశీర్వాదమా? పిల్లలకి చక్కగా కావాల్సిన ఆహారము పెట్టగలగాలి, వారికి చక్కని వస్త్రాలు ఆ తల్లిదండ్రులు ఇవ్వగలగాలి, వాళ్ళకు మంచి చెడు చూడగలిగిన చెప్పండి ఆ కృపను పొంది ఉండాలి. నివసించుటకు ఒక మంచి ఇల్లు, ఆ బిడ్డలు నివసించుటకు మంచి ఇల్లు సిద్ధపరచగలిగి ఉండాలి. ఇదంతా చేసి వాళ్ళు కన్నీరు గారిస్తే ఓదార్చగలగాలి, వాళ్ళు బాధ వస్తే ఆ బాధను షేర్ చేసుకొని పంచుకోగలగాలి. ఇవన్నీ చేసినప్పుడే కదా, ఇవన్నీ చేసినప్పుడే కదా ఆ తల్లిదండ్రులు సక్సెస్ అయినట్టు. ఆరుగురు పిల్లల కంటే గొప్ప కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదిస్తే ఎలా ఆశీర్వదిస్తాడంటే ఆ భూమే బరాయించలేకపోయిందంటమ్మా. నాకు ఆ మాట వింటంటే ఎంత ఆశ్చర్యం కలుగుతుందండి. ఆ మాట వింటంటే ఎంత ఆశ్చర్యం కలుగుతుంది. భూమి బరాయించలేనంత పశువుల మందలు వారు కలిసి నివసించలేకపోయారంటండి. అంటే అర్థమైందంటే వాళ్ళ పశువుల మందలు అంతగా విస్తరించబడ్డాయి, వాళ్ళ సంపదలు అంతగా విస్తరించబడ్డాయి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏదో కష్టపడుతున్నా, తెచ్చుకుంటున్నా, తింటున్నా, సరిగ్గా జ్వరం వస్తే హాస్పిటల్లో చూపించుకోలేని దరిద్రం బ్రతుకుల్లో బ్రతుకుతున్న వారు ఉన్నారు.
కడు పేదరికమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఏసయ్యా ఏసయ్యా స్తోత్రమయ్యా అంటారు. నిజమే, దేవుడు మనలను చూడండి కొంతకాలము పరీక్షిస్తాడు. మరీ తిండి కూడా పెట్టలేనంత పరిస్థితిలో దేవుడు మనల్ని ఉంచుతాడా చెప్పండి? మరీ రోగం వస్తే కూడాను హాస్పిటల్లో చూపించుకోలేనంత దారిద్ర బ్రతుకులో మన దేవుడు మనల్ని ఉండనిస్తాడా? అయినా నువ్వు ఆ పరిస్థితుల్లో ఎందుకుంటున్నావు ప్రియులారా? ఆలోచన చేసేవా ఎప్పుడైనా సరే? రోగం వస్తే చూపించుకోలేము, చిన్న సమస్య వస్తే తీర్చుకోలేము. మనము చేసిన ఆరాధన దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు అని చెప్పాను కదా. మనం చేసిన ఆరాధన యాకోబు చేసినట్లుగా మనస్ఫూర్తిగా చేస్తున్నామా? చాతన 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 దడ్డ ప ప ఇది కాదు ఆరాధన. ఆరాధన అంటే మనసారా నీకు నీవు దేవునికి అర్పించుకొని, ప్రభువా నేనంటూ ఉండానంటే ఇది నీ కృప, నేను బ్రతుకుతున్నానంటే కలిగి ఉన్న ఈ సమస్తము నీ కృపే. ఈ కడుపులో బిడ్డను పెట్టుకొని వాక్యం వినకుండా ఊరక శివుడి ముక్కు తుడుచుకుంటూ కూర్చుంటున్నానే, ఈ శివుడి ముక్కోడు కూడా ఇచ్చింది నువ్వే. వాక్యం వినకుండా ఊరక వాడి ముడ్డి తుడుచుకుంటూ కూర్చుంటున్నాను కదా, ఈ ఈ ఈ బలహీనుణ్ణి ఈ బిడ్డనిచ్చినాడు కూడా నువ్వే. నువ్వు జ్ఞాపకం చేసుకోకపోతే నేను గొడ్డు మూత్రాలుగా మిగిలిపోయేదాన్ని. నన్ను చూసి థో థో దీని బతుకు పాడుగాను అన్నవాళ్ళు ఈ రోజున నన్ను చూసి తలకాయించుకొని పోతున్నారు. కారణం, నన్ను ఇంత గొప్ప పేరు చేసింది నువ్వేనయ్యా. అయ్యా తాగుబోతున్న భర్తను మార్చింది నువ్వేగయ్యా. భర్త తాగొచ్చి అయ్యా పీక మీద కాలేసి తొక్కుతాడు, కాలుతోటి ఎక్కడ తంతాడో, నోటికి వస్తే ఏ వచ్చి ఏం మాట్లాడతాడో తెలియని చీకటి పడుతుంది, పొద్దుగూగుతుంది అంటే బిక్కు బిక్కుమంటూ బ్రతికి నా బ్రతుకులో నా భర్తను మార్చింది నువ్వే కదా నాయనా. ఆరాధన, ఆయన చేసిన మేలులు తలంచుకుంటూ ఏసయ్యా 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 నీకు స్తోత్రాలు తండ్రి నాయన. నువ్వు లేకపోతే నేను లేను, నువ్వు లేకపోతే నా భర్త లేడు, అయ్యా నువ్వు నీ కృప లేకపోతే నాకు బిడ్డలే లేరు, నువ్వు లేకపోతే నా బ్రతకే లేదు నాయనా అని ఎప్పటికప్పుడు దేవుడి సన్నిధిలో మనం ప్రాణార్పణముగా పోయబడుతూ ప్రభు సన్నిధిలో గడగడ గడగడ వణుకుచు సంతోషించి ప్రభువుకు కృతజ్ఞతగా బ్రతకాలి. అప్పుడు దేవుడు నువ్వు కలిగిన దానికంటేను ఎంత ఇస్తాడో తెలుసా? నీ బ్రతుకులో నీ కలలో కూడా ఊహించలేనంత గొప్ప స్థితిలో నిన్ను ఆశీర్వదించి ఆ రోజున యాకోబుని ఆశీర్వదించినట్లుగా వారి సంపదని భూమే భరించలేకపోయింది అన్నట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదించుటకు క్షణం కూడా ఆలోచించడు.
ప్రియ దేవుని బిడ్డ, మనకు కలిగిన దాన్ని చిన్నదాన్ని చూసుకొని చూడండి. ఒక్క కొడుకు పుడతాడు, ఒక్క బిడ్డ పుట్టిద్ది. ఇక ఆడిని చూసుకొని లింగు లింగుమంట, ఇక చూడు నన్ను చూడు, నా అందం చూడు, నన్ను చూడు, నా అందం చూడు, ఇక నేను మాత్రం కన్నాను చూడు, నాకు మాత్రం కొడుకు పుట్టాడు చూడు. అబ్బో, మరి ఇక ప్రపంచంలో ఎవరు కొడుకులు కనలేదు. తప్పమ్మా. గర్భఫలము యెహోవా ఇచ్చు. నీ నీ సంకలో నీ ఒళ్ళో ఉండాడే వాడు, వాడిని ఎవరు ఇచ్చారో తెలుసా? ఇయ్యకపోతే హన్నమ్మ అంటది ఒక సందర్భంలో, ఆ దేవుడు నన్ను మర్చిపోయి ఉన్నాడు, అందుకే నాకు గర్భఫలం లేదు. ఒకవేళ దేవుడు నిన్ను కూడా మర్చిపోయి ఉంటే, దేవుడు నిన్ను కూడా మర్చిపోయి ఉంటే, యాకోబు గారు భార్య గారు ఉన్నారే, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రాహేలమ్మను కూడా దేవుడు మర్చిపోయాడు చాలా సంవత్సరాలు. ప్రార్థన చేయగా చేయగా భర్త నీతిని బట్టి, యాకోబు విశ్వాసాన్ని బట్టి రాహేలు గర్భం తెరవబడింది. చప్పట్లు కొట్టు గట్టిగా, హల్లెలూయా. రాహేలు గారు కడుపున, రాహేలమ్మ కడుపున యోసేపు గారు పుట్టేటట్లుగా చేశాడు. నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటో తెలుసా? దేవుడు ఒక కుటుంబాన్ని, ఒక మనిషిని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం భూమే భరాయించలేదు. అంత గొప్ప స్థితిలోకి దేవుడు మనల్ని తీసుకొని వెళతాడు. అమ్మా, నీ బ్రతుకు ఎలాగుంది? నీ బ్రతుకు ఎలాగుంది బాబు? మీతో పాటు నేను కూడా పరిశీలించుకుంటున్నా, నా బ్రతుకు ఎలాగున్నది? ఆలోచన చేయండి. ప్రభువు నమ్ముకున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నాం? ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం? నమ్మకంగా ఉంటున్నామా ప్రభువుకి? ప్రభువుకి నమ్మకంగా ఉంటున్నామా? ఆలోచన చేయండి. సందర్భాన్ని బట్టే చెబుతున్నా అమ్మా, ఏదన్నా అవసరం వచ్చింది అని అంటే, ఏదన్నా చిన్న అవసరం వచ్చింది అని అంటే, అప్పిచ్చేవాడు ఆలేరులో ఉంటారా, jangaonలో ఉంటారా, అమెరికాలో ఉంటాడని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ తెచ్చి మన సరదాల కోసం ఖర్చు పెట్టుకుంటాం కదండి. అవునా కాదా? ఇక్కడనే కాదు, ఎక్కడైనా సరే. దేవుని విషయానికి వచ్చేసరికి ఏమ్మా, దేవుడి విషయానికి వచ్చేసరికి ఇవ్వకపోతే మళ్ళీ దేవుడు కూడా అనుకుంటాడు, నేను కూడా ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు ఎట్టకట్ట బతుకుతారులే అని అనుకుంటే, కానీ దేవుడు అట్లా వ్యత్యాసం చూపెట్టేవాడు కానే కాదు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. యాకోబుని ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక.
ఇరవై సంవత్సరాల ముందు మాట ఇచ్చాడు యాకోబుకి దేవుడు. తన అన్యాయము చేయబడుతున్న సమయంలో ఆ ప్రభువే అంటున్నాడు, నువ్వెక్కడ నూనె పోసావో, ఎక్కడ రాతిని నిలవబెట్టి ఆరాధన చేసావో ఆ బేతేలు దేవుడును నేనే నీకు తోడై ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను మర్చిపోలేదు. దేవుడు ఇక్కడ ఉన్న వారిని ఎవరిని మర్చిపోలేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఇదిగో మేము చేసిన ఆరాధన నీ దృష్టికి ఇంపైన సువాసనగా ఉన్నప్పుడు మమ్మలను మర్చిపోవుటకు నువ్వు అన్యాయస్తుడు కాదు. ఈరోజు ఈ మాటలు విన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని దీవించుమని, విన్న మాటలు వారి